హాయ్ హలో, ఈరోజు కథ శాడిస్ట్ హస్బెండ్ పార్ట్ thirty six. రచయిత అంజనా గారు. సుందర్ గారి అరుపులకి సూర్య గుండెల మీద వాలి పడుకున్న అమృత ఒక్కసారిగా లేచి ఏమైంది నాన్న అని కంగారుగా అడిగితే సుందర్ గారు అమృత నువ్వు మాట్లాడొద్దు అని కోపంగా అరిచేసరికి ఎప్పుడు తన మీద కోపంతో కూడా ఒక్క చిన్న మాట అనని సుందర్ గారు ఈరోజు అంతలా తన మీద కోపంగా అరుస్తుంటే అమృత భయంగా వెనక్కి అడుగులు వేస్తుంది. సుగుణ గారు వెనకే వచ్చి సుందర్ ఏం చేస్తున్నావు, అమృత మీద ఎందుకు అరుస్తున్నావు అని. తల్లి ఏం కాలేదు, నువ్వు కంగారు పడకు, నాన్న సూర్య మీద కోపంగా ఉన్నారు మనకు జరిగిన దానికి అంతే అని సుగుణ గారు చెప్తుంటే అమృత సుందర్ గారి వైపు భయంగా చూస్తుంది. సుందర్ గారు తన కోపాన్ని తగ్గించుకుని అమృత దగ్గరికి వెళ్ళి I'm sorry రా, నిజంగా సారీ, నీ మీద కోపం కాదు, ఎప్పుడూ నీ మీద అరవలేదు కదా, మొదటిసారి నీ మీద అరుస్తున్నాను, క్షమించు అని ఆయన అంటూ ఉండగానే అమృత ఏడుస్తూ మీరు ఇంకోసారి ఇలా నా మీద అరిస్తే నాకు నిజంగానే భయం వేసింది అని అమృత వెక్కిళ్ళు పెడుతోంది. సూర్య అమృత దగ్గరికి అడుగులు వేస్తున్న సమయంలోనే సుందర్ గారు అక్కడే ఆగు, నా కూతుర్ని ముట్టుకోవద్దు, ఇప్పటికే నీ వల్ల నా కూతురు పడి నరకం చాలు, ఇంక వద్దు, నేను వెంటనే లాయర్ని కలిసి నీకు అమృతకి డైవర్స్ ఇప్పిస్తాను, ప్లీజ్ ఇక నుంచి వెళ్ళిపో, సూర్య మా జీవితంలోకి మళ్ళీ రావద్దు అని ఆయన అంటుంటే అమృత కంగారుగా అది కాదు నాన్న అని ఏదో చెప్పేలోపే సుందర్ గారు వద్దు, సూర్య నీకు కరెక్ట్ కాదు, నేను ఒక అబ్బాయిని చూశాను, మన హాస్పిటల్లోనే వర్క్ చేస్తున్నాడు, అతను నీకు ఇచ్చి పెళ్లి చేయడానికి నిర్ణయించుకున్నాను అని సుందర్ గారు చెప్పేసరికి సూర్య తన చేతి పిడికిలి బిగించి how dare you అని కోపంగా అరుస్తుంటే అమృత కోపంగా సూర్య అని అరుస్తుంది. అమృత అరిచేసరికి సూర్య సైలెంట్గా అమృత వైపు చూస్తూ ఉండిపోతే ఇంకోసారి నా తల్లి తండ్రిని కోపం అరిచినా నేను చూస్తూ ఊరుకోను, ఇదివరకు అమృతలా మీరు ఏం చేసినా పడి ఉంటాను అనుకుంటున్నావేమో, అది ఎప్పటికీ జరగదు, సూర్య ముందు మా అమ్మ వాళ్ళకి సారీ చెప్పు అని అమృత అరుస్తుంది. ఎందుకంటే అమృత సూర్య అని అరిచిన అతని ఎవరికి సారీ చెప్పడు, ఒకవేళ తప్పు తనదైనా తను ఎవరి దగ్గర తగ్గే రకమే కాదు. అందుకే అమృత సూర్య అక్కడి నుంచి వెళ్ళిపోవడం కోసం అలా చెప్పింది. కానీ అమృత ఆలోచనలు తారుమారు చేస్తూ సారీ మావయ్య, సారీ అత్తయ్య అని చెప్పి అమృత వైపు చూస్తూ నేరుగా అమృత ఉంటున్న రూంలోకి వెళ్ళిపోతాడు.
అమృత మొదటిసారి ఆశ్చర్యంగా సూర్య నోటి వెంట సారీ అని మాట విని అలాగే ఉండిపోతే, ఎప్పుడు తను తప్పు చేసేటప్పుడు ఒక్కసారి రెండుసార్లు తనకి సారీ చెప్పాడు, అది కూడా తన దగ్గర మాత్రమే. ఇప్పుడు తన తల్లి తండ్రికి సారీ చెప్పడం అమృతానికి మరింత ఆశ్చర్యంగా అనిపిస్తూ అక్కడే సోఫాలో కూలబడిపోతే సుందర్ గారు సుగుణ గారు ఇద్దరు అమృత పక్కన కూర్చొని అమృత తల నిమురుతూ ఎక్కువ ఆలోచించకురా, ఎలా జరగాలో అలా జరుగుతుంది అని వాళ్ళు సర్ది చెప్పడంతో అమృత కొంచెం ధైర్యం తెచ్చుకొని వంట చెయ్యమ్మా అని రూమ్లోకి వెళ్ళిపోతుంది. సాగర్ మార్నింగ్ నిద్రలేచి తనకి ఏమీ తోచబడడం అవ్వకపోవడంతో కనీసం పావనితో ఒక్కసారైనా మాట్లాడటానికి ట్రై చేయడం బెటర్ అని నిర్ణయించుకొని కిందకి వచ్చిన సాగర్ హాల్లో తల్లి తండ్రి కనిపిస్తారు, కానీ పావని కనిపించదు. వాళ్ళని అడిగిన పావని గురించి వాళ్ళు చెప్పరు అని సాగర్కి తెలిసి తనే పావని ఉంటున్న రూమ్ దగ్గరికి వెళ్ళి డోర్ ఓపెన్ చేసి చూస్తాడు. సాగర్ పావని రూమ్లోకి వెళ్ళి బెడ్ మీద ఆదమరిచి నిద్రపోతున్న పావనిని అలాగే చూస్తూ తన చేతిలో ఉన్న ఫోటోని చూసి ఆశ్చర్యపోతూ ఇది అని అనుకుంటూ ఉంటే, పావనిని నన్ను నిజంగానే ప్రేమిస్తుందా, నేను తన ప్రేమ గురించి తెలుసుకోలేకపోయానా అని అక్కడే బెడ్ మీద పావని కాళ్ళ దగ్గర కూర్చొని పావని ఎప్పుడు కళ్ళు తెరుస్తుందా అని తన వైపే చూస్తూ ఉంటాడు సాగర్. పావని కొంచెం సేపటికి మెలకువ వచ్చి ఒళ్ళు విరుచుకుంటూ పైకి లేచి కళ్ళు నలుపుకుంటూ చుట్టూ చూస్తుంది. ఎదురుగా సాగర్ కనిపించేసరికి పావని నవ్వుతూ గుడ్ మార్నింగ్ అండి అని అంటుంది. పావని సాగర్కి గుడ్ మార్నింగ్ చెప్పడం అతనికి ఆశ్చర్యంగా అనిపించిన పావని వైపు అలాగే చూస్తుంటే పావని ఈ లోకంలోకి వచ్చి నిజంగానే సాగర్ గారు ఇక్కడే ఉన్నారా ఏంటి అని మళ్ళీ కళ్ళు నలుపుకొని అతని వైపే చూస్తుంటే సాగర్ అక్కడే కనిపించేసరికి కంగారుగా బెడ్ దిగి సారీ సారీ సాగర్ గారు, మీరు ఇక్కడ ఉన్నారని నాకు తెలియదు అందుకే అని పావని కంగారుగా అంటుంటే సాగర్ పావని కంగారు చూసి చిన్నపాటి నవ్వు అతని పెదవుల్లో నిలిచేసరికి కాఫీ తీసుకొని రానా, మీరు ఫ్రెష్ అప్ అయ్యారా అని కంగారుగా ఏదేదో మాట్లాడుతున్న పావని వైపు వింతగా చూస్తాడు. పావనికి ఏమీ అర్థం కాక అయ్యో ఏదో ఒకటి మాట్లాడండి, నాకు కంగారుగా ఉంది అని పావని అంటుంటే సాగర్ పావని చెయ్య పట్టుకుని తన మీదకి లాగేసరికి పావని వెళ్ళి అతని గుండెల మీద వాలుతుంది. సడన్గా జరిగిన పరిమాణానికి పావని స్టాచ్యూలా బిగుసుకుపోతే సాగర్ తన బాధనంతా తీరేలా పావనిని గట్టిగా హత్తుకుంటాడు. పావని ఆశ్చర్యంగా, అసలు సాగర్ నిజంగానా తనని హగ్ చేసుకున్నాడా, లేదంటే తను ఏమైనా కలకంటుందా, ప్రతిసారి వచ్చే కలలాగే ఇది కూడా మిగిలిపోతుందా అని పా అని పావని కలకి నిజంకి మధ్య అసలు ఏం జరుగుతుందో అర్థం కాక అలాగే ఉండిపోతే సాగర్ పావని మెడవంపులో తలపెట్టి I am sorry అని చిన్నగా పెదవులు కదిపేసరికి పావని ఈ లోకంలోకి వచ్చి కంగారుగా సాగర్ని దూరం జరిపి, మీరు ఏమంటున్నారు నాకు అర్థం కావట్లేదు అని పావని అంటుంటే, sorry, I am sorry Pavani, నిజంగా చెప్తున్నాను, తప్పు చేశాను, నువ్వు ఇంతలా నన్ను ప్రేమిస్తావని అనుకోలేదు, నేను మోసపోయాను వేరొక అమ్మాయి దగ్గర, నీ గురించి తెలియక నీ ప్రేమ వాల్యూ తెలియక మోసపోయాను అని సాగర్ అంటుంటే పావని అతని నోటి మీద చెయ్యి అడ్డుపెట్టి, ఇంకోసారి ఇలా మాట్లాడకండి సాగర్ గారు, నాకు చాలా బాధగా ఉంటుంది, ప్లీజ్ మీరు ఇలా మాట్లాడవద్దు అని పావని అనేసరికి సాగర్ చిన్నగా నవ్వుతూ పావని నుదుటి మీద ముద్దు ఇచ్చి తన ఫేస్ని రెండు చేతుల్లోకి తీసుకునేసరికి పావని మొదటిసారి అతని స్పర్శకి పరవశంతో కళ్ళు మూసుకుంటే సాగర్ పావని పెదవులు అందుకోబోతున్న సమయానికి కింద సాగర్ వాళ్ళ నాన్నగారు పావని అని పెద్దగా పిలుస్తారు. పావని సాగర్ని కంగారుగా దూరంగా తోసేసి కిందకు పరిగెడుతుంటే సాగర్ వెనకాలే తన హెయిర్ రఫ్ చేసుకుంటూ, ఏమైందిరా నీకు, తన దగ్గర ఉంటే ఎందుకు నువ్వు ఇలా ప్రవర్తిస్తున్నావు అని అనుకుంటూ కిందకి వచ్చేసరికి సాగర్ వాళ్ళ నాన్నగారు పావనితో గొడవ పడుతూ కనిపిస్తారు. సాగర్కి ఏమీ అర్థం కాక అయోమయంగా జరుగుతున్నది చూస్తుంటే పావని సాగర్ వాళ్ళ నాన్నగారి వైపు చిరు కోపంగా చూస్తుంది. సమాధానం చెప్పవేంటి, ఇప్పుడు టైం ఎంత అవుతుంది, ఇప్పటి వరకు కాఫీ కూడా ఇవ్వలేదు అని ఆయన అంటుంటే పావని కిచెన్లోకి వెళ్ళి కాఫీ ప్రిపేర్ చేస్తుంది. సాగర్ వాళ్ళ అమ్మ, ఎందుకండి ఎప్పుడు చూసినా చిన్నపిల్లవాడిలా తనతో గొడవ పడతారు అని అంటే ఆయన నవ్వుతూ, పావని నా కూతురు లాంటిది, తనతో మాట్లాడుతూ ఉంటే నాకు వయసు గుర్తుకు రాదు తెలుసా, ఇంకొక విషయం చెప్పనా, తను నాకు మరో అమ్మ, నాకు కూతురు లేకపోయినా పావని లాంటి కూతురు ఎందుకు మనకి పుట్టలేదా అని ప్రతి నిమిషం బాధపడుతూనే ఉంటాను అని ఆయన అంటుంటే అప్పుడే పావని కాఫీ తీసుకొని వచ్చి వాళ్ళకి ఇస్తుంది. వాళ్ళు కాఫీ తాగి నువ్వు వెళ్ళి ఫ్రెష్ అయ్యరా పావని అని సాగర్ వాళ్ళ అమ్మగారు చెప్పేసరికి సరే అత్తయ్య అని అంది. సాగర్ వాళ్ళ నాన్నగారి వైపు గుర్రుగా చూస్తుంటే, చూసింది చాలు కానీ వెళ్ళిరా అమ్మా, ఆకలి అవుతుంది, తొందరగా టిఫిన్ చేద్దాం అని ఆయన అనేసరికి పావని నవ్వేస్తూ, అయ్యో మావయ్య మీరు తినేయండి, నాకు లేట్ అవుతుంది అని పావని అంటుంటే, అదేం కుదరదు తొందరగా రా అని చెప్పి వాళ్ళు అక్కడే కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. సాగర్ అది అంతా గమనించి పావనిని పావని వాళ్ళని ఎలా చూసుకుంటుందో అర్థం చేసుకొని తను తప్పు చేశాను అని నిర్ణయించుకొని పావనితో కొత్త లైఫ్ స్టార్ట్ చేయడం కోసం ముందు అడుగులు వెయ్యాలి అని బలంగా నిర్ణయించుకుంటాడు. గౌతమ్ మాటలకు రాజేష్, శాన్వి ఇద్దరూ నవ్వుతుంటే కృష్ణ గౌతమ్ వైపు చిరుకోపంగా చూస్తుంది. గౌతమ్ మాత్రం తన కోపాన్ని ఏమాత్రం పట్టించుకోకుండా, ఇంకా మీరు బయటకు వెళ్తే నేను నా భార్యతో మాట్లాడాలి అని గౌతమ్ అనేసరికి అబ్బో అని రాజేష్, శాన్వి ఇద్దరు ఒకేసారి అనేసరికి కృష్ణ ఇద్దరి వైపు చూస్తుంది. కృష్ణ చూపులు గమనించి సారీ మేడం అని రాజేష్ చెప్తే శాన్వి సరే బాయ్ మళ్ళీ కలుస్తా అని రాజేష్ చెయ్యి పట్టుకుని అక్కడి నుంచి తీసుకుని వెళ్ళిపోతుంది. కృష్ణ గౌతమ్ వైపు కోపంగా చూస్తూ, కొంచెమైనా బుద్ధి లేదా మీకు, ఎందుకు అలా వాళ్ళ మొహం మీదే బయటికి వెళ్ళిపోమని చెప్తున్నారు అని కృష్ణ కోపంగా అరిచేసరికి గౌతమ్ కృష్ణ పక్కన కూర్చొని, ఇన్ని సంవత్సరాలు నా భార్యకు నేను దూరంగా ఉన్నాను, ఇప్పుడు నా వల్ల కాదు, అందుకే నా భార్యని ఒక్క నిమిషం కూడా వదలకుండా తనని ప్రేమించాలి అని గౌతమ్ అంటుంటే కృష్ణ గౌతమ్ వైపు చూస్తూ, ఎన్నాళ్ళింకా, ఎన్ని నెలలు మహా అయితే అని కృష్ణ ఏదో మాట్లాడబోయేలోపే గౌతమ్ కృష్ణ నోటి మీద చెయ్యి అడ్డుపెట్టి, ప్లీజ్ రా అలా మాట్లాడకు, ఇప్పటికే నీ లైఫ్లో నేను చేసిన దానికి చాలా కృంగిపోతున్నాను, నువ్వు నా నుంచి దూరం అవుతున్నావు అంటే నేను అస్సలు ఎప్పటికీ తట్టుకోలేను అని గౌతమ్ అనేసరికి కృష్ణ చిన్న నవ్వుతూ గౌతమ్ వైపు చూస్తుంది. గౌతమ్ ఏమీ అర్థం కాక, ఎందుకు నవ్వుతున్నావు కృష్ణ అని అడిగితే, ఆరిపోయే దీపానికి ఎందుకండి చేతులు అడ్డు పెట్టడం, చూడండి నాకు బ్రతకాలి అని నిజంగా లేదు, ఎందుకంటే ఇదివరకే మీతో బ్రతకాలి, మీరు మారాలి, నా జీవితాన్ని నా ప్రేమని అన్నీ మీకు రుచి చూపించాలి అని చాలా కలలు కన్నాను, కానీ మీరు అంటున్న ఒక్కొక్క మాట నా గుండెను రంపపు కోతలా కోసేస్తుంది. అలాంటప్పుడు ఎవరి కోసం బ్రతకాలి, ఎవరి ప్రేమ కోసం బ్రతకాలి అని కృష్ణ అంటూ ఉండగానే రూమ్ డోర్ ఓపెన్ చేసుకొని సత్యవతి గారు పాపని తీసుకొని వస్తారు. గౌతమ్ సత్యవతి గారి దగ్గర నుంచి పాపని తీసుకు ఎత్తుకొని, నా కోసం నా పాప కోసం నువ్వు బ్రతకాలి, నాకంటూ నా పాపకంటూ ఎవరూ లేరు కృష్ణ, నువ్వు కూడా దూరమైతే నిజంగా నేను బ్రతకలేను, నిజం చెప్తున్నాను, నువ్వు ట్రీట్మెంట్ తీసుకొని మా ఇద్దరి కోసం నువ్వు తిరిగి రావాలి, మళ్ళీ మనం కొత్త లైఫ్ స్టార్ట్ చేయాలి అని గౌతమ్ అంటుంటే కృష్ణకి ఈసారి గౌతమ్ మాటలు నమ్మాలి అనిపించి, నిజంగా అంటున్నారా మీరు, నా కోసం నిజంగా ఎదురు చూస్తారా అని కృష్ణ కొత్త ఆశతో అడుగుతుంది. గౌతమ్ పాపని కృష్ణ ఒడిలో కూర్చోబెట్టి పాపతో సహా కృష్ణని హత్తుకొని, నిజంగా చెప్తున్నాను, నువ్వు లేకపోతే నేను బ్రతకలేను కృష్ణ, ప్లీజ్ నా కోసం ఈ ఒక్కసారి నన్ను క్షమించి లైఫ్లో ఇంకెప్పుడు నిన్ను బాధ పెట్టను అని గౌతమ్ అనేసరికి కృష్ణ నవ్వుతూ సరే ట్రీట్మెంట్కి ఒప్పుకుంటాను అని కృష్ణ చెప్పేసరికి అందరూ ఆనందంగా సంతోషంగా ఉంటారు. సత్య అక్కడికి వచ్చి టూ డేస్లో నీకు సర్జరీ జరుగుతుంది కృష్ణ అని సత్య చెప్పేసరికి అందరూ సంతోషంగా ఫీల్ అవుతారు. కానీ గౌతమ్ తనకి ఏమైనా అయితే తట్టుకోలేను అనే భయంతో సర్జరీ మంచిగా జరిగి కృష్ణ తనతో లేకపోతే ఆ నిమిషమే అతను ప్రాణాలు వదిలేయాలి అని బలంగా ఫిక్స్ అవుతాడు. సత్య నాకు ఆపరేషన్ ఉంది అని చెప్పి బయటికి వస్తుంటే గౌతమ్ కృష్ణ వైపు ఒకసారి చూసి ఇప్పుడే వస్తాను అని సత్య వెనకే వెళ్ళి మీతో కొంచెం మాట్లాడాలి సత్య గారు అని గౌతమ్ అనేసరికి చెప్పండి గౌతమ్, ఎనీ హెల్ప్ అని సత్య అనేసరికి అవును ఒక చిన్న హెల్ప్, మీరు ఒక మంచి సంబంధం చూసి పెళ్లి చేసుకోండి, మీరు ఇలా ఉంటే నాకు నచ్చట్లేదు అని గౌతమ్ అనేసరికి సత్య నవ్వుతూ ఎందుకు నేను మీ లైఫ్లోకి వస్తాను అని భయంగా ఉందా అని సత్య అనేసరికి లేదు అలాంటిది ఏం లేదు, మీరు కూడా ఒక మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేసుకుంటే అందరూ హ్యాపీగా ఉంటారు, నాకు తెలుసు మీరు కృష్ణని ప్రేమించారు అని గౌతమ్ చెప్పేసరికి సత్య ఆశ్చర్యంగా గౌతమ్ వైపు చూస్తాడు. ఏమైంది సత్య గారు అలా చూస్తున్నారు? నిజమే కదా నేను చెప్పింది, మీరు కృష్ణని ప్రేమించారు, మీరే కాదు అలాంటి మంచి అమ్మాయిని ఎవరైనా ప్రాణంగా ప్రేమిస్తారు. నేనే మూర్ఖుడిని, ప్రేమకి నమ్మక ద్రోహానికి మధ్య తేడా తెలుసుకోలేక తెలుసుకోవడానికి నాకు టైం పట్టింది. అది తెలుసుకునేసరికి నా ప్రేమ నాకు దూరం అయ్యే స్టేజ్లో ఉంది. కానీ ఇప్పటికీ కూడా నా ప్రేమ నాతో ఉందంటే దానికి పూర్తి కారణం మీరు అని గౌతమ్ అంటుంటే సత్య గౌతమ్ వైపు అలాగే చూస్తూ ఆశ్చర్యంగా ఉండిపోతాడు. Please like and subscribe for more videos. Thank you for watching. Please support చేయండి.